ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన తాజా వార్త, బాధాకరమైన వార్త, గుండెపోటుతో ఆలీ కన్నుమూత. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో కొద్ది రోజుల క్రితం చాలా విచిత్రమైన సంఘటన గురి కావడం జరిగింది. మహమ్మద్ అలీ గారు గుండెపోటుతో కన్నుమూయడం జరిగింది. ఇక వివరాల్లోకైతే వెళ్తే, తన కన్న కూతురి పెళ్లి జరుగుతుందన్న ఆనందోత్సవంలో బట్టలు కొనడానికి హైదరాబాద్ పట్టణానికి షాపింగ్కు ఫ్యామిలీతో పాటు రాష్ట్రంలో ఒక షాపింగ్ మాల్కి రావడం జరిగింది. తన కన్న కూతురి బట్టలను సెలెక్ట్ చేస్తున్న వేళ హఠాత్తుగా గుండెపోటు రావడంతో అక్కడికక్కడే కన్నుమూయడం జరిగింది. అయితే అతని వెంటనే ఆసుపత్రికి తరలించగా డాక్టర్లు ఇదివరకే కన్నుమూయడం జరిగిందని పేర్కొనడంతో కుటుంబంలో విషాద ఛాయలు పేర్కొన్నాయి. తన కన్న కూతురు పెళ్లి చూస్తాడు అనుకున్న కన్న తండ్రి కన్న కూతురి ముందే కనుమూయడంతో ఆ కన్న కూతురు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. అదేవిధంగా తన కుటుంబ సభ్యులు మొత్తం తీవ్రంగా కన్నీరు మున్నీరు పెట్టుకోవడం అయితే జరిగింది. ఈ వార్త పైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందిస్తూ ఈ విధంగా జరగడంలో విఘాత అనుభూతి కలిగించిందని తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రగాఢ సానుభూతి తెలియజేయడం అయితే జరిగింది. ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని కూడా ప్రకటించడం అయితే జరిగింది.